ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. కోతి మరియు ముసలి. ఒకానొక కాలంలో దట్టమైన అడవి మధ్యలో పెద్ద నది ఉండేది. ఆ నదిలో ముసలి నివసిస్తూ ఉండేది. అది వేటాడలేని స్థితిలో ఉంది. ఎందుకంటే ఎంతో బలహీనంగా నీరసంగా ఉంది. ఒకనాడు దానికి చాలా ఆకలి వేసింది. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంది.
నేల మీదకు వచ్చి వేటాడడం చాలా కష్టంగా ఉంది. నదిలో చేపల్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాను. నాకు చాలా ఆకలిగా ఉంది.
ఒక చేపను పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఆ చేప జారిపోయి కింద పడిపోయింది. అలా కొంత సమయం వరకు ఎంత కష్టపడినా ఒక్క చేప కూడా దొరకలేదు. అలా అలసిపోయి నీరసించిన తర్వాత ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుంది. అదే చెట్టు పైన ఒక కోతి పళ్ళు తింటూ కనిపించింది. ముసలి ఆ కోతిని చూసింది. అప్పుడు ఇలా అడిగాడు.
ఓ ప్రియమైన కోతి, నువ్వు ఏం తింటున్నావు? నాకు కొంచెం ఇవ్వగలవా మరి? నాకు చాలా ఆకలిగా ఉంది బాబూ.
ఇవి పళ్ళు, చాలా తీయగా ఉంటాయి. ఇదిగో తీసుకొని తిను.
అరే వా, నిజంగానే ఈ పళ్ళు చాలా రుచిగా ఉన్నాయి. ధన్యవాదములు, నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు నాకు చాలా సహాయం చేశావు. నువ్వు చాలా మంచివాడివి. నిజంగా నీలాంటి మిత్రుడు నాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
అలాగే, తప్పకుండా. మనం ఇప్పటి నుండి మిత్రులం. నేను ఈ చెట్టుపైనే ఉంటాను. నీకెప్పుడు ఆకలి వేసినా ఈ చెట్టు దగ్గరికి వచ్చేయి. నేను నీకు తీయటైన పళ్ళుని ఇస్తాను.
అప్పటి నుండి రోజు ముసలి చెట్టు దగ్గరికి వచ్చేది, కోతి పళ్ళను ఇచ్చేది. వాళ్ళిద్దరూ కలిసి ఎంతో సరదాగా ఉండేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళు మంచి మిత్రులు కూడా అయ్యారు. ఒకసారి ముసలి చెట్టు దగ్గరకు వచ్చి ఆడుకునేది. మరికొన్నిసార్లు ముసలి నడుంపైన కూర్చొని నదంతా తిరిగేవాళ్ళు.
కోతి మిత్రమా, ఒక మాట చెప్పనా? నా భార్యకు కూడా పళ్ళను తీసుకువెళ్దామని ఉంది. నాకు కొన్ని పళ్ళను ఇవ్వగలవా తెంపి? ప్లీజ్, నేను ఇంటికి తీసుకొని వెళ్తాను.
ఇప్పుడే కోసిస్తాను.
కోతి ఎంతో సంతోషంగా పళ్ళను కోసి అతనికి ఇచ్చింది. ఆ ముసలి తన భార్యకివ్వడానికి బయలుదేరింది. ఆ ముసలి నది అవతల ఒడ్డుకు చేరుకుంది, ఎక్కడైతే తన భార్య ఉంటుందో.
అరే, ఒకసారి చూడు, నువ్వు నీకోసం ఏం తీసుకువచ్చానో. తీయటి పళ్ళు.
వీటిని నా కోతి మిత్రుడు నీకోసం పంపించాడు.
వావ్, ఈ పళ్ళు చాలా రుచిగా ఉన్నాయి. కానీ ఒక్క మాట, మనం ఎన్నాళ్ళని ఈ పళ్ళు తిని బతకగలము? ఒక్కసారి ఆలోచించి చూడు. ఈ పళ్ళే ఇంత రుచిగా ఉంటే నీ మిత్రుడు కోతి రోజు తింటుంది కదా, అది ఎంత రుచిగా ఉంటుందో కదా మరి.
అవునవును, అతను చాలా మంచివాడు. తాను తింటాడు, నాకు కూడా తినిపిస్తాడు.
అతని గుండె ఇంకెంత తీయగా ఉంటుందో అని ఆలోచిస్తున్నాను. నేను ఎంతో కాలంగా మాంసాన్ని కూడా రుచి చూడలేదు. అతని గుండె నా కోసం తెచ్చిస్తావా?
ఈ మాటలు వినగానే ముసలి దీర్ఘంగా ఆలోచించడం మొదలుపెట్టింది. తర్వాత తను తన భార్యకి చెప్పింది.
నేను ఈ పనిని ఎలా చేయగలను? కోతి నాకు ప్రియమిత్రుడు. నేను అతని నమ్మకాన్ని ఎలా ఉమ్ము చేయగలను? నేను అతని గుండె తీసుకొని వస్తే అతను మరణిస్తాడు. ఆకలిగా ఉన్నప్పుడు అతను నాకు ఆహారం ఇచ్చాడు. ఇక ఇప్పుడు నువ్వు అతన్ని చంపమని చెబుతున్నావు.
నేనేమీ వినదలుచుకోలేదు. నాకు కోతి గుండె కావాలి అంతే. వెళ్ళు, వెళ్ళి తీసుకొనిరా, లేకంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
తన భార్య మాటలు విని పాపం ఆ ముసలి నిస్సాయంగా అయిపోయింది. బాధతో ముసలి కోతి దగ్గరికి వెళ్ళి తన ఇంటికి వచ్చేందుకు ఒప్పించడానికి వెళ్ళింది.
ఓ నా ప్రియమైన కోతి మిత్రమా, నా భార్య నువ్విచ్చిన పళ్ళను తిని సంతోషించి నా భార్య నిన్ను భోజనానికి ఆహ్వానించింది. పద, ఈరోజు నువ్వు నాతో మా ఇంటికి వచ్చి మాతో కలిసి భోజనం చేద్దువు కాని.
ఆమె ఎంత మంచిది, పద వెళ్దాం.
కోతి ముసలితో వెళ్ళడానికి అంగీకరించాడు. వాళ్ళిద్దరూ బయలుదేరారు. వాళ్ళు సంతోషంగా వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళాక కోతి అడిగింది.
మిత్రమా, మీ ఆవిడ మన కోసం ఏమి వండుతుంది?
నీకు అరటిపళ్ళంటే ఇష్టం కదా, అందుకు ఆమె తాజాగా అరటిపళ్ళు తీసుకొని వచ్చి కేక్ చేస్తుంది. అలాగే ఎన్నో రుచికరమైన వంటలు కూడా చేస్తుంది.
చాలా సంతోషం. ఈరోజు నాకు మంచి భోజనం దొరుకుతుందని అనిపిస్తుంది. చాలా మజా వస్తుంది. నాకు నోట్లో నీళ్లు కూడా ఊరుతున్నాయి.
కోతి మాటలు విన్న ముసలికి తన భార్య ఉద్దేశాన్ని చెప్పాలని అనుకున్నాడు.
పాపం నా మిత్రుడు కోతి మంచి భోజనం దొరుకుతుందని కలలు కంటున్నాడు. కానీ నా భార్య కోతి గుండె తినబోతుందని తెలిస్తే నేను ఏం చెయ్యాలి? ఏం అర్థమవడం లేదు. నిజాన్ని తనకి చెప్పేస్తాను మరి. ఓ ప్రియమైన కోతి, నీకొక విషయం చెప్పాలని నేను అనుకుంటున్నాను. అది నా భార్య నీ గుండె తినాలనుకుంటుంది. నన్ను క్షమించు మిత్రమా. అదే నీ గుండె తినకపోతే కనుక తను మరణిస్తుంది మరి.
ముసలి చెప్పింది వినగానే తక్షణమే కోతికి ఒక ఆలోచన వచ్చింది. కోతి చాలా తెలివైనది.
ఓ అలాగే, తప్పకుండా. ఎందుకు కాదు మిత్రమా. ఈ మాట మనం బయలుదేరక ముందే ఎందుకు చెప్పలేదు? మేం కోతులం, మా గుండెని చెట్టు పైన సురక్షితంగా ఉంచుకుంటాం. ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళాలి దాన్ని తీసుకోవడానికి. నువ్వు నన్ను వెనక్కి తీసుకొని వెళ్ళు చెట్టు దగ్గరికి.
అయ్యో, నాకు కూడా బుద్ధే లేదు అసలు. ఇప్పుడు వెనక్కి అంత దూరం వెళ్ళాలి మరి. అయితే సరే, వెనక్కి వెళ్దాం. వెనక్కు వెళ్ళి నీ గుండెని తీసుకొని వద్దాం. ఖాళీ చేతులతో వెనక్కి వెళితే మరి నా గుండె తినేస్తుంది.
ముసలి కోతిని చెట్టు దగ్గరికి తీసుకొని వచ్చింది. చెట్టు వద్దకు చేరుకోగానే కోతి వేగంగా ముసలి నడుంపై నుండి ఒక్క గెంతుతో చెట్టు ఎక్కేసింది.
ఓ పిచ్చి ముసలి, ఎవరైనా తన గుండెని చెట్టులో దాచి ఉంచి జీవించగలరా? నీకు మిత్రుడిగా నేనెంతో సహాయం చేశాను, ఎంతో ఆహారాన్ని తినడానికి ఇచ్చాను, నీకెంతో సహాయం కూడా చేశాను. కానీ నువ్వు నాకు ఇచ్చే ప్రతిఫలం ఇదేనా? నువ్వు మోసగాడివి. నీకు నా గుండె దొరకదు, నీకు పళ్ళు కూడా ఇవ్వను. ఇక్కడి నుండి వెళ్ళిపో.
కోతి తన బుద్ధిని వాడింది. తెలివిగా తనని తాను కాపాడుకుంది. ముసలి తన తెలివి తక్కువతనంతో మంచి మిత్రుణ్ణి అలాగే మంచి పళ్ళను కూడా రెండిటిని కోల్పోయింది. ఈ కథలోని నీతి: ప్రమాదం మరియు విషం పరిస్థితుల్లో మనం భయపడకూడదు. నిజానికి మనం తెలివిగా ప్రవర్తించాలి. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఎదురైనా మనం మిత్రుడిగా భావించిన అతని నమ్మకాన్ని మనం ఉమ్ము చేయకూడదు. లేదంటే ముసలిలాగానే మనం కూడా అన్నీ కోల్పోతాము. మరి చూశారు కదా, మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.